వత్సరామ ధనుప్పస్య అని కదా అన్నాడు విశ్వామిత్రుడు, చూడమని కదా అన్నాడు. అందుకే అక్కడికి వెళ్ళి చూశాడు. చూసి ముట్టుకోవాలంటే మళ్ళీ గురువుగారిని అడగాలి. అందుకని గురువుగారి వంక తిరిగాడు. ఒక క్షత్రియ కుమారుడికి అంత మంచి ధనస్సు చూశాక ఓసారి ముట్టుకుందాం, ఎక్కు పెడదామని అనిపిస్తే ఏమిటండి తప్పు? సీతమ్మ కోసం ఎక్కుపెట్టినట్టే కాదు కదా. అందుకే ఆయన అన్నాడు విశ్వామిత్రుడి వంక తిరిగి, ఇదం ధనం ధనుర్వరం బ్రహ్మం సంస్పృశామిహ పాణినా యత్నవంశ్చ భవిష్యామి తోలనే పురణేపివా. హే భగవన్ విశ్వామిత్ర మహర్షి, మీరు ఈ ధనస్సుని చూడమన్నారు. ఇదం ధనుర్వరం బ్రహ్మం సంస్పృశామిహ పాణినా. ఎంత మర్యాదగా పిలుస్తాడో గురువుని. గురువుగారు అని కూడా అనలేదు, హే బ్రహ్మన్ అన్నాడు. బ్రహ్మమును తెలుసున్నవాడా. హే బ్రహ్మన్, ఇదం ధనుర్వరం, ధనస్సులలో శ్రేష్టమైనది ధనస్సు. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామిహ పాణినా, ఒక్కసారి నా చేత్తో ముట్టుకోవాలనుంది. ముట్టుకున్న తర్వాత పట్టుకోవాలనిపించచ్చు, పట్టుకున్న తర్వాత ఎత్తాలనిపించచ్చు, ఎత్తిన తర్వాత నారి కట్టాలనిపించచ్చు, కట్టిన తర్వాత ఎక్కు పెట్టాలనిపించచ్చు.